హలో అండి, welcome back to my channel Lekhamma Muchatlu. లంక గ్రామాల్లో వరద పరిస్థితి ఎలా ఉందో చూద్దాం రండి. చూసారా, మొత్తం అరటి చెట్లన్నీ పడిపోయినాయి. మొత్తం పంట నష్టం బాగా జరిగిందండి వాళ్ళకి. అయితే వాటరు ఇప్పుడిప్పుడే కొంచెం తగ్గుముఖం పట్టింది, కానీ కోలుకోవటానికి ఇంకా వారం పది రోజులు పడుతుందండి. వాటర్ అంతా ఇంకా శాంతం పోలేదు. చూసారు కదా ఎట్లా ఉందో. పసుపు చూడండి ఎలా అసలు వాటర్ తప్ప ఏమీ కనిపించట్లేదు, ఎక్కడో కనిపిస్తుంది. మొత్తం నీట మునిగిపోయినాయండి. రైతులు పడిన కష్టమంతా నీటిపాలైపోయింది. చూసారా పసుపు అంతా మునిగిపోయి ఎలా ఉందో. పసుపే కాదండి, అరట్లు, కంద, ఇంకా చాలా రకాలు వేస్తారు కదండి, అవి ఏవి పనికి రాకుండా పోయినాయండి. మొత్తం నేలకూలిపోయినాయి. చూసారా నీళ్లు. వీటన్నిటిని వాళ్ళు తోడించుకోవాలండి మోటార్ల సాయంతో మళ్ళీ రైతులు. ఇది పెనుమూడి దగ్గరండి వరద ఉధృతి. చూసారా మెట్లంతా ఇప్పుడిప్పుడే మెట్లు బయటపడుతున్నాయండి. చూడండి కృష్ణానది ఎలా పరవళ్ళు తొక్కుతుందో. చూసారా ఏరు ఎలా ఉందో. పంట పొలాలన్నీ నాశనం అయిపోయినాయండి ఈ వరద వలన. ఇది ఓలేరు పరిసర ప్రాంతాల్లో ఉన్న పంట పొలాలండి. చూడండి వాటర్ ఎలా ఉరకలేస్తున్నాయో. అవన్నీ పొలాలన్నీ మునిగిపోయినాయండి. ఆ రైతులు త్వరగా దీని నుండి కోలుకోవాలని ఆశిద్దాం మనం. చూసారా అదంతా పొలాలన్నీ మొత్తం నీళ్ళేనండి. ఆ నీళ్ళన్నీ పోవటానికి పాపం వాళ్ళకి ఎన్ని రోజులు పడుతుందో.
ఇవన్నీ పొలాలేనండి, నీట మునిగిపోయినాయి. అంతే అండి. Thank you for watching.
మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. బాయ్.